ఇక వెంటనే కృష్ణప్రసాద్ గడి తీసేసి అక్కడి నుండి కనిపించకుండా వెళ్ళిపోతాడు. ఇక అదే సమయానికి గగన్ బయటికి వచ్చి నిజంగా దేవుడిలా ఎవరు కాపాడారో అని అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ వెంటనే భూమి నీకేం కాదు నేనున్నాను అని ఈ విధంగా అంటూ వెంటనే ఆ కోల్డ్ రూమ్ నుండి భూమిని బయటికి తీసుకుని వస్తాడు. భూమి మాత్రం స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇప్పుడు భూమికి వెచ్చదనం అవసరం అని విధంగా అనుకుంటూ వెంటనే అక్క నుండి గగన్ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. మరోవైపు శారద మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. గగన్ ఇంత సమయం అవుతున్నా రావట్లేదు, ఎక్కడికి వెళ్ళాడో ఏమైపోయాడో ఏం అర్థం కావట్లేదు అని అనుకుంటూ శారద చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే కట్టెలన్నీ తెచ్చి అక్కడ పేర్చి మంటను వెలిగిస్తాడు. భూమి నీకేం కాదు అని అంటూ వెంటనే ఇక భూమిని గట్టిగా పట్టుకొని అలా వేడిని భూమికి అందిస్తూ ఉంటే అదే సమయానికి గగన్ని భూమి చూస్తుంది. ఇక వెంటనే గగన్ని గట్టిగా పట్టుకుంటుంది. గగన్ మాత్రం కంట్రోల్ అవ్వడు. ఇక వెంటనే భూమిని అలానే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి మరింత గట్టిగా పట్టుకుంటుంది. ఇక గగన్ తట్టుకోలేక వెంటనే భూమిని గట్టిగా పట్టేసుకుంటాడు. ఒకరి కౌగిలిలో మరొకరు నిండిపోతారు. ఇక ఆ రాత్రి ఇద్దరికీ కూడా ఫస్ట్ నైట్ జరగటం జరుగుతుంది. ఇక మరోవైపు మాత్రం వెంటనే కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తారు. ఏంటండి నా కొడుకు రాలేదని నేను కంగారు పడుతుంటే మీరేమో ఫోన్ చేస్తున్నారు. ఆ విషయమే చెప్పడానికి ఫోన్ చేశాను శారదా. ఏం చెప్తున్నారండి? అవును శారదా, మనం ఎప్పటి నుండో భూమి గగన్ల పెళ్ళి చేయాలని అనుకుంటున్నాం. కానీ మనకు కరెక్ట్గా సమయం కలిసి రావట్లేదు కదా. అవునండి, కానీ ఈసారి మాత్రం వాళ్ళ పెళ్ళి జరుగుతుంది శారదా. ఏం చెప్తున్నారండి? వాళ్ళ పెళ్ళి జరగడం ఏంటి? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? అవును శారదా, ఇద్దరి పెళ్లి జరుగుతుంది. ఇప్పుడు నేనేమీ చెప్పలేను, అవన్నీ విషయాలు నీతో తర్వాత మాట్లాడతాను అని అంటూ కాల్ని కట్ చేయగానే అసలు వాళ్ళ పెళ్ళి ఎలా జరుగుతుంది, ఆయన ఏమంటున్నారో ఏం అర్థం కావట్లేదు అని శారద మనసులో అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి గగన్లో మరింత దగ్గరగా అవుతారు. ఇక వెంటనే ఇద్దరు కూడా ఆ నైట్ని ఎంజాయ్ చేయడం జరుగుతుంది. మరోవైపు మాత్రం నయని ఫోటోని చూస్తూ ఉంటుంది. అలా 4 ఫోటోలు చూసి, ఏంటి మేడం ఆ ఫొటోస్ని అలా చూస్తున్నారు? ఇందులో ఎవరు హంతకుడో అర్థం కాక అలా చూస్తున్నాను. నువ్వు మాత్రం చెర్రీని రేపు పిలిపించు, ఇంట్రాగేషన్ చేయాలి. సరే మేడం, ఒక్క నిమిషం, నువ్వు ఆ బాటిల్ తీసుకో. ఒకవేళ నన్ను పొడవాలనుకుంటే ఎలా పొడుస్తావు? మేడం ఏం కాదు అనే విధంగా అనగానే వెంటనే అలా పొడవబోతూ ఉండగా, మరి నువ్వేమో అన్ఎక్స్పెక్టెడ్గా మూత ఉన్న సైడు పొడవాలని చూసావు. ఎవరైనా కూడా అలాగే చేస్తారు, కానీ వెనక వైపు నుండి పొడుచుకోవడం ఏంటి? అదే నాకు కూడా అర్థం కావట్లేదు. అంటే మేడం, కొంప తీసి ఆ శరత్చంద్ర తనకు తానుగా చేసుకున్నాడా, లేదంటే ఎవరైనా చేశారా? ఆ రెండిట్లలో ఏదైనా ఒకటి కావచ్చు. అసలు ఏది అనేది అర్థం కావట్లేదు.
ఇంట్రోగేషన్ ఇక ఆ చివరి ఇంట్రోగేషన్ చేస్తేనే తెలుస్తుంది. ఇక మరోవైపు మాత్రం శోభాచంద్ర ఫోటోకి ఎదురుగా వచ్చి కృష్ణప్రసాద్ నిలబడతాడు. అమ్మ చెల్లమ్మ, నాకు తెలియకుండానే ఫ్యాక్టరీని తగలపెట్టాను. అందులో నువ్వు ఉన్న విషయం తెలియదమ్మా. నువ్వు కాలిపోయావు, కానీ నీ కూతుర్ని నువ్వు బ్రతికించావమ్మా, బ్రతికించావు. అందుకే ఇప్పుడు కోడల్ని నేను ఈ ఇంటి కోడలిగా చేసుకోవాలని అనుకుంటున్నాను. వాళ్ళిద్దరికీ ముడివేయాలని అనుకుంటున్నానమ్మా. మంచైతే ఆశీర్వదించు. ఇక నేనేదైనా చెడు చేస్తే నన్ను నువ్వు ఏదైనా చేసుకో అమ్మా అని ఈ విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే అక్కడి నుండి కృష్ణప్రసాద్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం శరత్చంద్ర కోమాలో ఉండిపోతాడు. ఇక అక్కడే బామ్మ కూడా ఉంటుంది. ఇక అలా నిద్రలో మునిగిపోయి ఉంటుంది. ఇక అదే సమయానికి చెర్రీ రూమ్లోకి వస్తాడు శరత్చంద్రను చంపడానికి. ఇక అలా నెమ్మదిగా బామ్మకు వినిపించకుండా అలా నెమ్మదిగా వచ్చి మాస్క్ని తీయబోతూ ఉండగా, ఎలా చెర్రీ? ఆ నానమ్మ ఇక్కడే ఉన్నావా? ఏంట్రా ఇలా వచ్చావేంటి? ఏం లేదు నానమ్మ. మరి ఇక్కడేం చేస్తున్నావు? అంటే మాస్క్ అటు ఇటు అయింది, నేనే సరి చేస్తున్నాను. అవునా, సరేరా, నువ్వు చూస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను, నువ్వు వెళ్ళి పడుకో నానమ్మ, నేను చూసుకుంటానులే అని అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇద్దరు కూడా ఏకాంతంలో మునిగిపోయి ఇద్దరు సొమ్మసిల్లిపోయి పడుకొని ఉంటారు. అలా వాలిపోయి ఉండగానే అదే సమయానికి భూమి నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. గగన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అలానే చూసి షాకింగ్గా ఏ ఇలా జరిగిందేంటి అని అనుకుంటూ ఇక చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది భూమి, ఎందుకు ఏడుస్తున్నావు? అయిపోయింది, అంతా అయిపోయింది. ఏంటి అయిపోవడం? ఏమంటున్నావు? అవును, అంతా అయిపోయిందనే అంటున్నాను. అయిపోవడం ఏంటి? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? మన మధ్య ఏం జరగలేదు. ఏం జరగనప్పుడు ఏమైపోతుంది? ఏంటి మీరు అలా ఎట్లా మాట్లాడుతున్నారు? అవును, నిన్ను నిజం చెప్తున్నాను. మా అమ్మ మీద ఒట్టేస్తున్నాను, నా మీద ఒట్టేస్తున్నాను, నీ మీద ఒట్టేస్తున్నాను. మనకి ఏం జరగలేదు, సరేనా? ఇప్పటికైనా నమ్ముతావా? మీరు అన్నారు కదా, నమ్ముతానండి. సరే అయితే పద, ఇక వెళ్దాం అని అంటూ వెంటనే ఇక భూమిని తీసుకుని అక్కడ నుండి బయటికి రాగానే మీడియాను చూసి ఇద్దరు కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. అందుకే మీరిద్దరు ఏకాంతంగా కలవటం కోసం శరత్చంద్రను మీరు చంపాలని చూసారా? అందుకేనా ఇక్కడికి వచ్చి మీరిద్దరూ ఇక్కడ సహజీవనం చేస్తున్నారు? ఎక్స్క్యూజ్ మీ, ఏం మాట్లాడుతున్నారు? మీరు కూడా ఒక ఆడపిల్ల అన్న విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. మీరిక్కడ చేసేది ఏంటి సార్? ఏం చేస్తున్నారు? ఇక్కడికి వచ్చి మీరు ఏకాంతంగా గడిపారంటే అదే అనుకుంటారు కదా అని అంటూ అలా ఫోటోలు కొడుతూ ఉంటే ఇక భూమి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఎందుకు సార్ మీరు ఇక్కడికి వచ్చి ఎందుకున్నారు చెప్పండి? అందుకేనా వాళ్ళ నాన్నను చంపాలని చూసింది మీకోసం? మిమ్మల్ని అతిగా ప్రేమించడం వల్లేనా? నో కామెంట్స్, ఇప్పుడు నేనేం చెప్పలేను, మిమ్మల్ని వదిలేసేయండి. అంతలో భూమి చాలా బాధపడిపోతూ ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే భూమి భూమి అని అంటూ వెనకాలే గగన్ కూడా వెళ్ళిపోతూ ఉంటాడు. భూమి నువ్వు బాధపడకు, మన మధ్య ఏం జరగలేదన్న విషయం మన ఇద్దరికీ తెలుసు కదా, సరిపోతుంది. ఏం జరగలేదు, నువ్వు ఏడవకు సరేనా? కానీ మీడియా వాళ్ళు ఇప్పుడు ఎలా స్ప్రెడ్ చేస్తారో ఏమో అని నాకు చాలా భయంగా ఉంది. నేను చూసుకుంటాను భూమి, మీరే వాళ్ళ వాళ్ళ ప్రశ్నలకి సమాధానాలు చెప్పలేకపోయారు. ఇప్పుడు తర్వాత ఎలా ఏం చెప్తారో నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా, నువ్వు బాధపడకు సరేనా అని గగన్ అంటూ ఉంటే భూమి అలానే బాధగా దీనంగా గగన్ని చూస్తూ ఉండిపోతుంది.